ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి సంచలనం రేపిన లీక్ ఆడియోపై చర్చ ముమ్మరంగా సాగుతుంది. మంత్రి నారాయణ పాల్గొన్న టెలికాన్ఫరెన్స్ ఆడియో బయటకు రావడంతో పిఠాపురం రాజకీయాలు మరింత వేడెక్కాయి. ఆ వీడియోలో మంత్రి నారాయణ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మను జీరో చేశామంటూ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. పవన్ కళ్యాణ్ కోసమే వర్మను పక్కకు చేయాల్సి వచ్చిందని సీఎం చంద్రబాబు స్వయంగా వర్మకు సైలెంట్ గా ఉండాలని వార్నింగ్ ఇచ్చారని ఆ వీడియోలో ఆయన పేర్కొన్నారు. జనసేన పిలిస్తే మాత్రమే వర్మ మాట్లాడాలని, లేకుంటే పూర్తిగా నిశ్శబ్దంగా ఉండాలని సీఎం నుంచి కఠిన ఆదేశాలు ఉన్నాయని నారాయణ తెలిపినట్లు ఆడియోలో వినిపిస్తుంది. ఈ వ్యాఖ్యలు బయటకు రావడంతో టీడీపీ జనసేన కూటమిలో అంతర్గత అసహనం తలెత్తిందనే మాటలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా మాజీ ఎమ్మెల్యే వర్మ త్యాగం వల్లే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచారని ఇటీవల మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. అయితే పవన్ కళ్యాణ్ స్వయంగా గెలవలేదని, వర్మ చేసిన త్యాగమే ఆయన విజయానికి కారణమని ఆయన తెలిపారు. ప్రస్తుతం మంత్రి నారాయణ ఆడియో లీక్, వర్మ త్యాగం, పవన్ గెలుపు చుట్టూ ఏపీ రాజకీయాలు ఉత్కంఠభరితంగా మారాయి. మంత్రి నారాయణ ఆడియో లీక్, వర్మ త్యాగం, పవన్ గెలుపు చుట్టూ ఏపీ రాజకీయాలు ఉత్కంఠభరితంగా మారాయి.